రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ కాటన్లో మనకు ఈ కలుపు సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలామంది రైతులు ఎక్కువతో ఎక్కువగా బాధపడేది పత్తి పంటలో కలుపు సమస్య. సో కొంతమందికి అయితే మనకు అంతర్సేద్యం చేసుకోవడానికి మనకు ఎద్దుల సమస్య అనేది ఎద్దులు ఉండవు. సో అలాంటి వాళ్ళు మనము ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కూడా మనకు ఎప్పుడైతే ఒక పొలం అనేది మనకు కలుపు ఎక్కువగా పడిందో మనకు అదనపు ఖర్చు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో పత్తి మొక్క ఎప్పుడైతే నాటుతామో ఆ పత్తి మొక్క కంటే ముందు మనము ఈ కలుపు అనేది కూడా కొన్ని పొలాల్లో అయితే నాటే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒక మందు అయితే చెప్తాను మనము. దాన్ని స్ప్రే చేసుకోవడం వల్ల వందకు వంద శాతం అయితే ఎలాంటి గడ్డి సమస్య, కలుపు సమస్య ఉండదు. ఆకు జాతి గడ్డి ఉండదు, అలాగే మనకు గడ్డి జాతి కలుపు కూడా ఉండదు. సో దాన్ని అయితే మనం స్ప్రే చేసుకుంటే వందకు వంద శాతం అయితే కలుపు సమస్య అనేది తక్కువగా ఉంటుంది. సో వాటిలో నేను ఒక ఐదు ప్రొడక్ట్లు అయితే చెప్తాను. మీకు ఏ కంపెనీది మీకు అవైలబుల్గా ఉంటే ఆ కంపెనీదే వాడుకోండి. నేను ఒక ఐదు చెప్తే ఆ ప్రతి ఐదు వీటిలో సేమ్ టెక్నికలే ఉంటుంది. సో వాటిలో మీరు ఏదైనా ఒకదాన్ని ఎంచుకొని వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని మాత్రం ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. పత్తి సాగు చేసే ప్రతి రైతుకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. సో పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో వీడియోలోకి వెళ్తే మనకు ప్రధానంగా అయితే మనం ఎప్పుడైతే పత్తి నాటుకోవడానికి మనం పొలాన్ని అయితే ప్రధాన పొలాన్ని ఎప్పుడైతే రెడీ చేస్తామో అప్పుడు మనకు పత్తి నాటుకోవడానికి బోధులు అనేది ఎప్పుడుగా ఎప్పుడు రెడీ చేస్తామో ఆ రోజు అయితే మనము ఈ కలుపు సమస్యకు ఒక మందు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దాన్ని అయితే మనం పత్తి విత్తనం నాటిన తర్వాత వాడుకోవచ్చు, లేకపోతే బోధులు ఎడిచిన తర్వాత అయినా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రధానంగా అయితే నాటిన తర్వాత అయితే మనకు నలభై ఎనిమిది లే ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లోనే దాన్ని ఖచ్చితంగా అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందులో వచ్చి మనకు మొదటిగా వచ్చి బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన స్టాంప్ ఎక్స్ట్రా అండి. సో మనకి స్టాంప్ ఎక్స్ట్రాలో వచ్చి పెండామిథిలిన్ అనేది మనకు ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సిఎస్ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఎప్పుడైతే పత్తి పంట నాటుతున్నామో ఆ నలభై నాటిన నలభై ఎనిమిది గంటలు అయితే దీన్ని స్ప్రే చేసుకుంటే వందకు వంద శాతం అయితే కలుపు సమస్య అయితే ఉండదు. సో చాలా మంది రైతులు మనల్ని ఇంకా ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, కలుపు మందుల వల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే, సో ఖచ్చితంగా అయితే ఉంటుందన్న. ఎక్కువగా కలుపు మందులు వాడితే మనకు భూమి సారవంతం అనేది తక్కువగా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ మీరు ఏ పొలంలో అయితే కలుపు సమస్య ఎక్కువగా ఉంటుందో అలాంటి పొలాల్లో మాత్రమే కలుపు మందులు అయితే వాడుకోండి. ఎందుకంటే ప్రతిసారి మనం కలుపు మందులు ఎక్కువగా వాడడం వల్ల ఈ భూమి సారవంతం అనేది కోల్పోవడం జరుగుతుంది. సో రైతులు అది కూడా గమనించుకోగలరు. సో దీన్ని అయితే స్టాంప్ ఎక్స్ట్రాని అయితే వాడుకోవచ్చు, మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వందకు వంద శాతం మనకు కలుపు సమస్య అనేది రాకోకుండా మనకు పదహైదు రోజుల వరకు ఎలాంటి కలుపు సమస్య రాకుండా చూసుకోగలదు.
సో దీన్నైనా కూడా మీరు ఒక ఎకరానికి వచ్చి ఏడు వందల ఎంఎల్ అయితే తీసుకొని స్ప్రేయింగ్ చేసుకోండి. మనకు ఏడు వందల ఎంఎల్ ధర మనకు దాదాపుగా ఆరు వందల నుంచి ఆరు వందలకు అంతకు పై నుంచి ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండే అవకాశం ఉంటుంది. సో ధర కూడా నేను చెప్తాను ఈ వీడియోలో అయితే. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు యూపీఎల్ కంపెనీకి చెందిన దోస్త్ సూపర్ అండి. సో మనకి దోస్త్ సూపర్ అనేది కూడా మనకు ఇందులో పెండామిథిలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సిఎస్ రూపంలో ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఇదైనా కూడా సేమ్ టెక్నికలే ఉంటుంది. దీన్నైనా కూడా మీరు ఏడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్ప్రే చేసేటప్పుడు మొత్తం భూమి తడిచే విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. ఎక్కడైతే మనకు మొత్తం భూమి తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే ఎక్కడ తడిచిన చోటు ప్రతి చోట మనకు కలుపు సమస్య అనేది పడకుండా ఉంటుంది. ఓన్లీ పత్తి మొక్క మాత్రమే మొలిచే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు మూడో ప్రోడక్ట్ ఏంటంటే మనకు ధనుకా కంపెనీకి చెందిన ధను టాప్ అని ఉంటుంది అది వచ్చి. సో ఇందులో కూడా సేమ్ టెక్నికల్ అయి ఉంటుంది. దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది పెండా ప్లస్ అని ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇదైనా కూడా మనకు సేమ్ టెక్నికల్ అనేది అంటూ అందిస్తుంది. సో నేను ఇన్ని ప్రోడక్ట్లు ఏం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే మీకు నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ అయితే మీ ఏరియాలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మీరు ఈ టెక్నికల్తో పెండామెథలిన్ అనేది ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సిఎస్ రూపంలో ఉన్న ఏ టెక్నికల్ ఈ టెక్నికల్తో ఉన్న దాన్ని అయితే ఏ కంపెనీదైనా తీసుకోండి, మీరు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు సెలెక్టివ్ హెర్బిసైడ్. ఇది అన్ని పంటలలోనూ దీన్ని స్ప్రే చేసుకోకూడదు, కొన్ని సెలెక్ట్ చేసిన కొన్ని పంటలలో మాత్రమే అయితే వాడుకోవాలి. సో నాకు తెలిసి దీన్ని అయితే పత్తిలో వాడడం జరుగుతుంది, వేరుశనగ పంటలో అయితే వాడడం జరుగుతుంది, ఉల్లి పంటలోనూ వాడుకోవడం జరుగుతుంది. సో ముందుగా పంట వేయక ముందు అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రధానంగా అయితే మనము ఈ పత్తి గడ్డి జాతి కన్నా ఆకు జాతి కలుపు సమస్య వచ్చిన నాటిన తర్వాత అయితే ఇది ఎలాంటి డ్యామేజ్ అయితే చేయదు. ఎందుకంటే మనకు నాటక మొక్క కలుపు సమస్య అనేది వచ్చిన తర్వాత ఆ కలుపు మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపదు. నా మనకు కలుపు నాటక ముందు దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రైతులైతే అది గమనించుకోగలరు. సో మనకి ఎప్పుడైతే పత్తి మనం నాటామో, పత్తి మొక్కలు నాటాయి, కలుపు సమస్య కూడా నాటింది, దీన్ని మనం ఈ ముందుగా అటు ముందుగానే కొట్టుకోవాల్సిన మందు కొట్టుకోలేదు. అలాంటి టైంలో మనకు ఇంకా కొన్ని మందులు పత్తి పంట సాగు చేసిన తర్వాత ఆకు కలుపు సమస్య ఏర్పడిన తర్వాత స్ప్రేయింగ్ చేసుకోవాల్సిన మందులు వేరే ఉన్నాయి. సో వాటిలో వాటిని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం పత్తి నాటుకునేటప్పుడు వాడుకోవాల్సిన మందుల గురించి అయితే ఒక చెప్పాను. వాటిలో మీకు ఏదైనా అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. ఆ టెక్నికల్తో అదే నేను చెప్పినవే కాకుండా ఇంకా అదనంగా ఆ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక్క వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.